మా ఆయన దగ్గర ఏ వస్తువు ఎంత పైలంగా ఉంటదంటే ఇప్పుడు ఎట్లుందో 10 ఏళ్ళైనా గంతే మంచిగా ఉంటది. ఆయన ఎట్లున్న ఫరక్ పడదు కానీ ఆయన వస్తువుల్ని మాత్రం కడిగి రుద్ది తూడ్చి భద్రంగా ఉంచుకుంటాడు. మళ్ళా వస్తువులు గింత ఖరాబ్ అయి సొట్టవని నొక్కువడ్డా అయ్యో ఎట్లా ఎంత పని అయినా ఆ వస్తువుల సుట్టే చక్కెర ఇళ్ళ చీమ తిరిగినట్టు తిరుగుతాడు. ఇక బయలుదేరేదాకా గదే రుద్దుడు గదే తుడుసుడు. మొన్న ఏ ఊరికి అక్క పోయింది చెప్పకనే పోతివి, 2 రోజులు నువ్వు కనిపించలే, నీ మాట వినిపించలే, ఎంత ఆగమైన పోంగో మాట చెప్తేందంటారా? అయ్యో సరే గాని ఇప్పుడు నాతోటి కయ్యం పెట్టుకుంటారా, చెప్పేది వింటారా? చెప్పే టైం కూడా నాకు ఇయ్యలేదు మీ బావ. ఓ రోజు ముందు శనివారం గిదే టైంకు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకో, తెల్లారి ఆదివారం ఉంటే పోదాం, లేకుంటే సోమవారం పోదాం, ఎప్పుడు పోయినా నెత్తురు పరీక్షలు అయితే చేసుకోవాలి కదా అనుకుంటే అనుకుంటే ఇప్పటికో నెల అటు ఇటు అయింది. జల్దీ ఫోన్ చేసి టైం బుక్ చేసుకో, సాయంత్రం టెస్ట్లకు పోదాం అన్నాడు. అనంగానే ఆగమాగం నేను చెయ్యంగానే నరసమ్మ రేపు ఐతారం దినం కదా సార్ 1 దాకానే ఉంటాడు అన్నది. అట్లయితే అట్లా ఎన్ని గంటలకు ఖాళీ ఉందంటే 12:30కు అన్నది. ఇక ఆగమాగం జప్ప జప్ప పోయి నెత్తురు పరీక్షలు చేసుకొని రాత్రి బట్టలు చదురుకొని పొద్దుగాల 5కి లేచి బయలుదేరేసరికి 8 అయింది. ఎందుకక్క దవాఖానకు నీకేం బాధ వచ్చింది మాకు చెప్పవా అంటే ఖచ్చితంగా ఏదో రోజు చెప్తా గానీ ఇప్పుడు చెప్పా. ఆ చెప్పే రోజు ఒక్కలైనా మారాలే, ఏ నొప్పిని భరించడానికి మనం భూమి మీదకి రాలేదని తెలుసుకోవాలి.